హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనిపిస్తున్న 10 పొట్టేళ్ళు అనేవి అమ్మకానికి కలవు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయండి. మాది నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం పందనపల్లి గ్రామం. నా పేరు మధు. నా మొబైల్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తా, ఇక్కడ టైటిల్ మీద కూడా నా మొబైల్ నెంబరు ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. ఒక్కొక్క పొడేలు 18 నుంచి 20 కిలోల మధ్యలో ఉంటుంది వెయిట్. ఇప్పుడు బక్రీద్ సీజన్ ఉంది, కావాలంటే తీసుకోవచ్చు. లేదంటే వేరే పర్పస్లో కూడా కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. రేటు అది ఎంత అనేది నేను ఫోన్ చేయండి. ఫోన్ చేసిన వాళ్ళకు నేను రేట్ చెప్తాను.